నా గ్రూపే ముదిరాజ్ నేను అంతే నాకు. ఎందుకంటే నేను మహబూబ్ నగర్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు నేను జస్ట్ అంతకుముందు కాసాని జ్ఞానేశ్వర్ జెడ్పీ చైర్మన్ ఉండే రంగారెడ్డి, నన్ను ఎవరి దగ్గరికి ఈవెన్ చీఫ్ మినిస్టర్ అప్పుడు దేవేందర్ గౌడ్ హోమ్ మినిస్టర్ తీసుకెళ్ళి, నా ట్రాన్స్ఫర్ కాదు జోనల్ ట్రాన్స్ఫర్ అది నాకు దగ్గర ఉండి చేయించండి. ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు, ఎవరు రాజేంద్ర నగర్లో ఒక నరసింహ ముదిరాజ్ అని తీసుకెళ్ళాడు. జ్ఞానేశ్వర్ తెలుసు కదా, కాసాని జ్ఞానేశ్వర్. అప్పుడు నేను అరే మన ముదిరాజుకు ఇంత ఒక యూనిటీ ఉండాలి, రాజకీయ పార్టీలకు అతీతంగా ఉండాలి తప్పకుండా అనే ఉద్దేశం ఏమంటే మా కాలేజీలో చాలామంది నా ప్రొఫెసర్ కూడా అయోధ్య అని మన ముదిరాజు, ఏం వెంకటరాజు నువ్వు ఏందే ముదిరాజు అంటే వెనకెనకకు పోతా అంటే ఏమైంది, ఎందుకు మనం రెడ్డిస్లా చెప్పుకోవద్దని ఒక అభద్రత భావం ఉండే. మీరు దయచేసి ముదిరాజులకు హెల్ప్ చేయండి. నేను చెప్పుకోవడం గొప్ప కాదు. మా ఆత్మకూరు నుంచి మా డిపార్ట్మెంట్లో నేను కాంట్రాక్ట్లో ఇద్దరు రీతిలో నేను తీసుకొని వాళ్ళని పెట్టించడం జరిగింది. తెలుసా రాజు బయోలో ఇంకమ్మల రాజును శ్రీనాథ్ ఈర్ల శ్రీనాథ్ అని పిల్లగాడు విఏ అంటే నా కింద కాంపౌండర్, వాళ్ళది ఇప్పుడు ఒక రెగ్యులరైజ్ ఒక అయింది. ఎందుకంటే మనోడు అన్న వెంటనే ఎక్కడనో రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా తక్కువ ఉంటాడు, ఎక్కడో కుంగుబాటుతనం ఉంటుంది, మనం ముందుకు దూసుకోపోలేము. మెయిన్గా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా ఉంటాయి. సో అలాంటి వాళ్ళకు మీరు కూడా సర్పంచ్ లైన్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ మనోళ్ళు అంటే ఆ ఖచ్చితంగా దయచేసి ఆ ప్రిఫరెన్స్ ఇవ్వండి. దానివల్ల మనం కొంత చైతన్యం చైతన్యవంతులను చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్య సైడు మన వాళ్ళు కష్టపడి ఇప్పుడు చాలామంది ఉన్నారు. నాకు తెలిసిన మెడికల్ డాక్టర్స్ మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే నేను ఇప్పుడు ఆర్వీఎం మెడికల్ కాలేజ్ చైర్మన్ మన ముదిరాజ్ యాకయ్య సార్ నర్సంపేట దగ్గర, మీ అందరికీ తెలుసు కదా, ఆర్వీఎం మెడికల్ కాలేజ్ చైర్మన్ మన ముదిరాజ్. కరీంనగర్లో వేల్మలతో కొట్లాడి కొట్లాడి సారు సపరేట్ మెడికల్ కాలేజ్ పెట్టుకున్నాడు. రాజన్న అనే గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్. ఇట్లా మా దాంట్లో ముప్పై ఆరు మంది డాక్టర్స్ ఉన్నారు, అసిస్టెంట్ డైరెక్టర్స్, డిస్టిక్ ఆఫీసర్స్. మొన్న అనిల్ కుమార్ పూలే అనిల్ కుమార్ సార్ అని రిటైర్డ్. సో నేను ఇవన్నీ మనకి ఎందుకు అంతమంది పరిచయాలు లేనప్పుడు వీడు ఎవడో కూడా తెలియదు నాకు పాపం. సో అట్లా మీకు ఈ సందర్భంగా నేను ఇచ్చే మెసేజ్, కాలం తక్కువ ఉన్నది కాబట్టి మనకు ఏ పార్టీలైనా కావచ్చు, బట్ మనది సామాజిక ఒక్కటి వచ్చినప్పుడు మాత్రం క్యాస్ట్ ఫీలింగ్లో పోండి. అదే రెడ్డిస్ లోపల ఏ దాంట్లోకి వెళ్ళండి, వాళ్ళ లోపల వెనక ఇక్కడ తిట్టుకుంటారు, సాయంత్రం పూట కలిసి గ్లాసుల సౌండ్ వస్తా ఉంటుంది. నేను మా మా దాంట్లోనే నేను పోటీ చేసిన రాష్ట్ర అధ్యక్ష పశుసంవర్ధక శాఖలో రాష్ట్ర అధ్యక్షునిగా రెండు సార్లు గెలిచాను నేను. అక్కడ మెయిన్గా ఏంది, రెడ్డిస్ వల్ల నాకు ఇబ్బంది అయింది. అంటే నేను రెడ్డిస్కి వ్యతిరేకమని కాదు, వాళ్ళందరూ ఒకటి ఒక్కటి చెప్పిందంటే వాళ్ళందరూ ఒకటి ఇస్తారు ఓటు. సో ఇట్లా కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన దేవేందర్కు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికి మరొకసారి శుభాభివందనలు. సో మీకు ఏ అవసరం ఉన్నా నాకు చేయొచ్చు. భవిష్యత్తులో నేను జిల్లా అధికారి అయినా మన ముదిరాజ్ సోదరులకు మాత్రం తప్పకుండా నేను సేవ చేస్తానని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన దేవేందర్ గారికి thank you one and all.
Thank you మీరు.
నేను నేను ప్రాంతీయ.